ముందుకు పోతున్నాం. ఆ రకంగా ముందుకు పోయి ఎక్కడ పోతాం? ముందు చక్రం అంటాడు. ఆ చక్రం మనం కుమ్మరి పని చేసి కుమ్మరివాడు కుండలు తయారు చేయడం కోసం చక్రం తిప్పుతాడు పొద్దున్న లేచి. ఈయన చక్రం అంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండాల్సిన చక్రం. మరి ఈ రోజు ముప్పై ఆరు ఏళ్ల క్రితం ఇదే విశాఖపట్నంలో మేము ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్నప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీని మరి ఈ రోజు రాహుల్ గాంధీ ఎలా చెప్పాలంటే రామారావు గారు పంచె తీసుకెళ్లి రాహుల్ గాంధీ గారికి శాలువా కప్పారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నీచమైన ఓట్ల కోసం, పదవి కోసం, పదవి త్యాగం కోసం మీరు చేసే అనైతికమైన పనులు, అనైతిక కలయికలు ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం అందరూ గమనిస్తూనే ఉన్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఇంకో రకంగా స్వర్గీయ హరికృష్ణ గారు రోడ్డు ప్రమాదానికి గురై ఆయన అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు మేమందరం అక్కడే ఉన్నాం. పక్కన కేటీఆర్ గారు పక్కన కూర్చుని chandrababu naidu గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, మనం కలిస్తే బ్రహ్మాండంగా గెలుస్తాం, తెలంగాణలో మనం ముందుకు పోదాం అన్నాడు. శవ రాజకీయాలు చేసేది మీరా మేమా అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ అడుగుతున్నాం.